బంధుమిత్రులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంతో వైభవంగా వివాహం చేసుకున్నారు. పెద్దల ఆశీస్సులతో హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్లారు. ప్రకృతి అందాలను వీక్షిస్తూ తమ కొత్త జీవితానికి బాటలు వేసుకుంటున్న నవజంట ఒక్కసారిగా అదృశ్యమైంది. నవజంట జాడ కోసం స్థానిక పోలీసులు, రెస్క్యూ బృందం కొండల్లో, గుట్టల్లో, లోయల్లో వెతికారు. చివరకు ఒక లోయలో భర్త మృతదేహం కనుగొన్నారు. అతను దారుణ హత్యకు గురయ్యాడు. ఆ తర్వాత నవవధువు జాడ కనిపించలేదు. ఆమె కోసం గాలింపు తీవ్రతరం చేశారు. ఈ క్రమంలో సంచలన విషయాన్ని వెల్లడించారు పోలీసులు. భర్త రాజా రఘువంశీని భార్య సోనం చంపించినట్లు పోలీసులు ప్రకటించారు. భార్య సోనంతో పాటు హత్యకు సహకరించిన మరో నలుగురిని యూపీలోని ఘాజీపూర్లో అరెస్టు చేశారు. భర్త హత్య కోసం భార్య సుపారీ ఇచ్చినట్లు మేఘాలయ పోలీసులు తేల్చారు. మర్డర్ మాస్టర్ మైండ్ సోనం అని పోలీసులు పక్కా ఆధారాలతో కనుగొన్నారు. రాజా రఘువంశీ కుటుంబం మధ్యప్రదేశ్ ఇండోర్లో ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేస్తోంది. మే పదకొండున వివాహం అనంతరం ఇరవైన హనీమూన్ కోసం నవదంపతులు మేఘాలయకు వెళ్లారు. మే ఇరవై రెండున ఓ టూ వీలర్ అద్దెకు తీసుకుని మౌలాకియాత్ గ్రామానికి చేరుకున్నారు. అక్కడ ద్విచక్ర వాహనాన్ని పార్క్ చేసి లివింగ్ రూట్ వంతెనను చూసేందుకు వెళ్లారని తెలిపారు. రాత్రి అక్కడ బస చేసి మర్నాడు ఉదయం బయటకు వెళ్లారు. ఆ తర్వాత వీరిద్దరూ అదృశ్యమయ్యారు. పదకొండు రోజుల తర్వాత సోహ్రాలోని ఓ వాటర్ ఫాల్ సమీపంలోని లోతైన లోయలో రఘువంశీ మృతదేహాన్ని గుర్తించారు. దీంతో ఆ జంట మేఘాలయ చేరుకున్నాక ఎక్కడెక్కడ తిరిగారో టైం లైన్తో ఎంక్వైరీ చేపట్టారు పోలీసులు. మే ఇరవై ఒకటి సాయంత్రం ఆరు గంటలకు రఘువంశీ, సోనం మేఘాలయ రాజధాని షిల్లాంగ్లోని బాలాజీ గెస్ట్ హౌస్కు చేరుకుని బస చేశారు. మే ఇరవై రెండు ఉదయం కీటింగ్ రోడ్లో స్కూటీని అద్దెకు తీసుకుని బాలాజీ గెస్ట్ హౌస్కు తిరిగొచ్చారు. రూమ్ చెక్అవుట్ చేస్తూ మే ఇరవై ఐదుకు తిరిగి వస్తామని, రూమ్ అవసరమైతే ఫోన్ చేస్తామని మేనేజర్కు చెప్పారు. షిల్లాంగ్ నుంచి స్కూటీపై చిరపుంజికి రెండు లగేజీలతో బయలుదేరారు. మే ఇరవై రెండు సాయంత్రం తూర్పు కాశీ హిల్స్లోని మౌలాఖియాట్ గ్రామానికి చేరుకున్నారు రఘువంశీ, సోనం. టూరిస్టుల కోసం కేటాయించిన పార్కింగ్ ప్లేస్ లో స్కూటీని పార్క్ చేశారు. నోంగ్రియాట్ గ్రామంలోని షిపారా హోమ్ స్టేకు ట్రెక్కింగ్ చేసేందుకు స్థానిక గైడ్ ని ఏర్పాటు చేసుకున్నారు. మే ఇరవై మూడు ఉదయం రఘువంశీ, సోనం షిపారా హోమ్ స్టే నుంచి చెక్అవుట్ చేసి గైడ్ లేకుండానే మావ్లాఖియాట్ గ్రామానికి వెళ్లారు. అదే రోజు మావ్లాఖియాట్ నుంచి బయలుదేరి అదృశ్యమయ్యారు. గైడ్ ఇచ్చిన సమాచారంతో పోలీసులు పరిసరాల్లో గాలించారు. మే ఇరవై నాలుగున సోహ్రారిం గ్రామం తూర్పు ఖాసీ హిల్స్ లోని సోహ్రారిం గ్రామ పెద్ద తమ గ్రామంలో అనుమానాస్పదంగా ఒక స్కూటీని చూసినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మే ఇరవై ఐదు సోహ్రారిం గ్రామం పోలీసులు స్కూటీ యజమానిని గుర్తించారు. అతను సోహ్రా పోలీస్ స్టేషన్ కు వచ్చి మధ్యప్రదేశ్ జంట ద్విచక్ర వాహనాన్ని అద్దెకు తీసుకున్నట్టు నిర్ధారించాడు. దీంతో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. జూన్ రెండున పోలీసు డ్రోన్ వీసావ్డాంగ్ జలపాతం కింద లోయలో ఒక మృతదేహాన్ని గుర్తించింది. పాక్షికంగా కుళ్లిపోయిన ఆ మృతదేహం రాజా రఘువంశీదేనని మృతుని కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ జంట అదృశ్యమైన రోజు వారి వెంట మరో ముగ్గురు పురుషులు ఉన్నట్లు ఒక టూరిస్ట్ గైడ్ ఇచ్చిన సమాచారం కేసులో కీలక మలుపుగా మారింది. రాజా రఘువంశీ, ఆయన భార్య సోనం మే ఇరవై మూడున ఉదయం పది గంటల సమయంలో నాన్ గ్రియాట్ నుంచి మావ్లాఖియాట్ వైపు మెట్లు ఎక్కుతుండగా ఆ గైడ్ చూశాడు. నలుగురు పురుషులు ముందు నడుస్తుండగా మహిళ వారిని అనుసరిస్తోందని, ఆ నలుగురు హిందీలో మాట్లాడుకుంటున్నారని గైడ్ వెల్లడించడంతో కేసు చిక్కుముడి వీడింది. అతనిచ్చిన సమాచారంతో ఒక్కో లీడ్ పట్టుకుని విచారణ చేస్తే చివరికి సోనంను దోషిగా తేల్చారు. మేఘాలయ చరిత్రలోనే ఎప్పుడూ ఇలాంటి సంఘటన జరగలేదంటున్న ప్రభుత్వం కేసును సీరియస్ గా తీసుకుంది. హత్య, అదృశ్యం మిస్టరీని ఛేదించడానికి ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. మొత్తానికి లోయలో జరిగిన క్రైమ్ థ్రిల్లర్ మూవీని తలపించిన ఈ క్రైమ్ కేసును సాల్వ్ చేసింది పోలీస్ టీం. వివాహేతర సంబంధమే రఘువంశీ హత్యకు కారణమని ప్రాథమికంగా పోలీసులు నిర్ధారించారు.